Mangalagiri Vijayawada bypass service road వద్ద jaimahabharatparty Andhra Pradesh రాష్ట్ర కార్యాలయాన్ని ఆ పార్టీ వ్యవస్థాపక జాతీయ అధ్యక్షులు భగవాన్ శ్రీ అనంత విష్ణు ప్రభు ప్రారంభించారు. మే 13న ఏపీలో జరగనున్న 2024 సార్వత్రిక ఎన్నికల్లో 175 అసెంబ్లీ నియోజకవర్గాల్లో, అలాగే మొత్తం 543 పార్లమెంటు నియోజకవర్గాల్లో పోటీ చేయనున్న అభ్యర్థుల వివరాలు, పార్టీ మేనిఫెస్టోతో పాటు అభ్యర్థుల మొదటి జాబితాను ప్రకటించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో జై మహాభారత్ వ్యవస్థాపక జాతీయ అధ్యక్షులు భగవాన్ శ్రీ అనంత విష్ణు ప్రభు మీడియాతో మాట్లాడారు.
నేను భగవాన్ శ్రీ అనంత విష్ణు, jaimahabharatparty వ్యవస్థాపక జాతీయ అధ్యక్షుడిని, వైకుంఠధామ్ యజమానిని, సుప్రీంకోర్టు ఆఫ్ ఇండియా లాయర్ని, మాస్టర్ ఆఫ్ లాస్ చదివాను. jaimahabharatparty జాతీయ స్థాయి పార్టీ. మొత్తం భారతదేశంలో బీజేపీ కాంగ్రెస్కు jaimahabharatparty ఒకటే ప్రత్యామ్నాయ పార్టీ. jaimahabharatparty భారతదేశం మొత్తం 543 లోక్సభ స్థానాల్లో ఒంటరిగా పోటీ చేయడానికి ప్రయత్నిస్తుంది. అదేవిధంగా లోక్సభతో పాటు అసెంబ్లీ ఎన్నికలు జరిగే ఆంధ్రప్రదేశ్, ఒడిస్సా, అరుణాచల్ ప్రదేశ్, సిక్కిం రాష్ట్రాల్లో కూడా అన్ని స్థానాల్లో jaimahabharatparty అన్ని అసెంబ్లీ సీట్లకు పోటీ చేసే ప్రయత్నం చేస్తుంది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఖచ్చితంగా 175 అసెంబ్లీ స్థానాలకు, 25 ఎంపీ స్థానాలకు jaimahabharatparty ఒంటరిగా అభ్యర్థుల్ని నిలబెట్టబోతుంది. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాజధాని అయినటువంటి mangalagiri, అమరావతి, విజయవాడలో ఈ ప్రెస్ మీట్ నిర్వహించడానికి గల కారణము jaimahabharatparty యొక్క ఎన్నికల మేనిఫెస్టో ఆంధ్రప్రదేశ్ గురించి చెప్పడానికి. మొదట మాతా బెజవాడ కనకదుర్గాకు ప్రణామ్ కర్తా హూం, నమస్కారం. బెజవాడ కనకదుర్గ ఆశీస్సులు ప్రజలందరికీ ఉండి అందరూ సుఖశాంతంగా ఉండాలని చెప్పేసి నేను కోరుకుంటున్నా. అదేవిధంగా మీడియా మిత్రులందరికీ నా తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. మన తెలుగు ప్రజలందరికీ రాబోయే ఉగాది శుభాకాంక్షలు నా తరపున, మా jaimahabharatparty పరివారం తరపున తెలియజేసుకుంటున్న శుభాకాంక్షలు. jaimahabharatparty యొక్క మెయిన్ ఎజెండా ఆంధ్రప్రదేశ్కి ఏంటంటే, ఆంధ్రప్రదేశ్లో సంపూర్ణంగా నిరుద్యోగాన్ని నిర్మూలించి యోగ్యులైన ప్రతి ఒక్కరికి ఉద్యోగ అవకాశాలు ఖచ్చితంగా కల్పిస్తామని చెప్పేసి మా జై మహాభారత్ పార్టీ ఎజెండాలో పేర్కొనడం జరిగింది. ఖచ్చితంగా జై మహాభారత్ పార్టీ సర్కార్ ఆంధ్రప్రదేశ్లో ఏర్పడితే మేము చెప్పిన మాట నిలబెట్టుకుంటాం. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ మొత్తం సంపూర్ణ మద్యపానాన్ని నిషేధిస్తామని చెప్పేసి తెలియజేసుకుంటున్నాము. ఇంకా ముఖ్యంగా విద్య, వైద్యము అనేది సేవ, కానీ ఈనాడు మొత్తం కార్పొరేట్ లెవెల్లో దాన్ని వ్యాపారం చేశారు. కాబట్టి ప్రైవేట్ స్కూళ్ళని, ప్రైవేట్ కాలేజీలని, ప్రైవేట్ మెడికల్ షాపులని, ప్రైవేట్ హాస్పిటల్స్ని మొత్తాన్ని బ్యాన్ చేయడము లేదా సర్కార్ ద్వారా టేక్ ఓవర్ చేసుకొని కొత్త కొత్త స్కూళ్ళు, కొత్త కొత్త కాలేజీలు అన్ని రంగాలలో, అన్ని ప్రాంతాలలో నిర్మాణం చేసి కొత్త కొత్త హాస్పిటళ్ళు, కొత్త కొత్త మెడికల్ షాపులు అన్ని ప్రాంతాల్లో నాణ్యభరితంగా ఏర్పాటు చేసి ప్రజలకు ఉచిత విద్య, ఉచిత వైద్యము, ఉచిత మందుల పంపిణీ అందజేస్తామని చెప్పేసి ఖచ్చితంగా మేము తెలియజేసుకుంటున్నాము. జై మహాభారత్ పార్టీ యొక్క ముఖ్య ఉద్దేశము ప్రజలందరికీ కుల, మత, జాతి భేదాలు లేకుండా ఉచిత విద్య, ఉచిత వైద్యము, ఉచిత మందుల పంపిణీ అందజేయాలనేది మా ప్రధాన లక్ష్యము. కాబట్టి సమస్త ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ ఆలోచించాలి. ఈరోజు విద్యాపరంగా, వైద్యపరంగానే ఎక్కువ డబ్బులు ఖర్చు అవుతూ ఉన్నవి. ప్రైవేట్ హాస్పిటల్ల మయం పోతే లక్షల్లో వసూలు అవుతుంది. కాబట్టి దీన్ని మీరు ఎరిగి జై మహాభారత్ పార్టీ యొక్క ఎజెండాను తెలుసుకొని ఉచిత విద్య, ఉచిత వైద్యం ప్రజలందరికీ అందే విధంగా చేయాలంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ జై మహాభారత్ పార్టీకి ఓటు వేసి గెలిపించగలరని చెప్పేసి ప్రార్థిస్తున్నాము. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లోని మహిళలందరికీ, అర్హులైన మహిళలందరికీ 100 గజాల భూమి, 100 గజాల ప్లాటు భూలక్ష్మి పథకం ద్వారా అందజేస్తామని చెప్పేసి ప్రకటిస్తున్నాము. మా జై మహాభారత్ పార్టీ ఎజెండాలో ఉంది. అదేవిధంగా గృహలక్ష్మి పథకం ద్వారా ప్రతి కుటుంబానికి ఆంధ్రప్రదేశ్లో కేవలం 50 రూపాయలకు మాత్రమే గోబర్ గ్యాస్ సిలిండర్ని పంపిణీ చేస్తామని చెప్పేసి తెలియజేసుకుంటున్నాము. ఈ గోబర్ గ్యాస్ ఉత్పత్తి చేయడానికి ఆంధ్రప్రదేశ్లోని అన్ని కుటుంబాలకు గోబర్ గ్యాస్ కిట్టు, సిలిండర్లు సబ్సిడీ ద్వారా పంపిణీ చేసి ప్రజలే గోబర్ గ్యాస్ను ఉత్పత్తి చేసి ప్రభుత్వానికి అమ్మే విధంగా, ప్రభుత్వం వాటిని మార్కెట్ చేసే విధంగా విధానాన్ని రూపొందిస్తున్నాము. ఉదాహరణకు ఒక కుటుంబం నెలకు 1000 సిలిండర్లు గోబర్ గ్యాస్ ఉత్పత్తి చేస్తే 40 రూపాయలకు సిలిండర్ కొనుగోలు చేస్తుంది ప్రభుత్వం. అంటే 40,000 రూపాయలు వాళ్ళకి పేమెంట్ చేస్తుంది అనమాట. 5 రూపాయలు ట్యాక్సు, 5 రూపాయల ట్రాన్స్పోర్టేషన్ కలిపి 50 రూపాయలకు మొత్తం మార్కెట్లో గోబర్ గ్యాస్ నిర్విరామంగా అందజేయబడుతుంది. దీనివల్ల దాదాపుగా మన ఆంధ్రప్రదేశ్లోని ప్రజలందరికీ కూడా ఉద్యోగ అవకాశాలు దొరుకుతవి. దీనివల్ల పశు సంపద పెరుగుతుంది, పాడి పరిశ్రమ పెరుగుతుంది, స్వచ్ఛమైన పాలు, పెరుగు, నెయ్యి మనం తినొచ్చు. గ్రామ గ్రామాన ఒక్కొక్క కుటుంబం నెలకు 40,000 సంపాదిస్తుందంటే దాదాపుగా సంవత్సరానికి 4,80,000 ఉంటే 5 లక్షలు సంపాదిస్తుందంటే 5 సంవత్సరాల లోపల ప్రతి కుటుంబం ఈ గోబర్ గ్యాస్ ఉత్పత్తి ద్వారా 25 లక్షల రూపాయలు సంపాదిస్తుందని నేను ఘంటాపథంగా చెప్తున్నా. ఇదే విధంగా భారతదేశం మొత్తం కూడా మా ఎజెండా ఈ రకంగానే అమలు చేస్తున్నాము. అదేవిధంగా ఎల్పిజి గ్యాస్ను సంపూర్ణంగా నిషేధిస్తాం. జయ మహాభారత్ పార్టీ ప్రభుత్వం రాగానే భారతదేశంలో కానివ్వండి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కానివ్వండి, ఎల్పిజి గ్యాస్ను నిషేధిస్తాం. ఒక ఎల్పిజి గ్యాస్ సిలిండర్ 1200 రూపాయలు, సంవత్సరానికి దాదాపుగా 15,000 రూపాయలు ఖర్చు అవుతుంది. 5 సంవత్సరాలు 75,000 రూపాయలు ఖర్చు అవుతుంది. ఈ 75,000 రూపాయల్లో కేంద్ర సర్కార్, రాష్ట్ర సర్కార్కు వాటా ఉంటుంది. 500, 5,000 కుటుంబానికి డబ్బులు ఇచ్చి ఓటు కొనుక్కొని ఉన్నారు. అంటే గ్యాస్, ఎల్పిజి గ్యాస్ వల్ల సంపాదించిన ధనము, ధరలు పెంచి సంపాదించిన ఆ ధనాన్నే తిరిగి మీకు ఇచ్చి ఓటు పొందుతున్నారు. కాబట్టి ప్రజలందరూ గమనించండి, ఎల్పిజి గ్యాస్ను సంపూర్ణంగా నిషేధించి గోబర్ గ్యాస్ను అందజేస్తామని తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా సౌరశక్తితో నడిచే, అంటే సూర్యశక్తితో నడిచేటువంటి solar stove Indian Oil Corporation కనిపెట్టింది. సోలార్ సూర్య నూతన్ స్టవ్ ఇంటర్నెట్ మేబీ మీరు చూడొచ్చు. అది ఫస్ట్ క్వాలిటీ టాప్ మోడల్ 32,000 రూపాయలు విలువ చేస్తుంది. కానీ దాన్ని అతి తక్కువ ధరకు సబ్సిడీలో లేదా ఉచితంగా కేటగిరీని బట్టి ప్రజలందరికీ, ఆంధ్రప్రదేశ్లో ప్రజలందరికీ ప్రతి కుటుంబానికి సౌరశక్తితో నడిచేటువంటి సోలార్ స్టవ్ని అందజేస్తే ఒక గంట సౌరశక్తి ఛార్జ్ చేసుకుంటే 10 మందికి 3 పూట్ల ఒక వారం అన్నం వండి పెడుతుంది అనమాట. అటువంటి సోలార్ స్టవ్ ప్రతి కుటుంబానికి అందజేస్తామని చెప్పేసి జయ మహాభారత్ పార్టీ తెలియజేస్తుంది. దానివల్ల ఆడవాళ్ళ యొక్క ఆర్థిక కష్టాలు దూరం అవుతాయి. సోలార్ స్టవ్తో నడిస్తే దానికి ఎటువంటి మసి అంటదు. అంట్లు తోముకోవడానికి మీరు పొలాల్లోకి తీసుకోవచ్చు, మిద్దెలపైన పెట్టుకోవచ్చు, ఆరబయట పెట్టుకోవచ్చు, పేలదు, షార్ట్ కొట్టదు, పర్యావరణానికి ఎకో ఫ్రెండ్లీగా ఉంటుంది. అదేవిధంగా ఆర్గానిక్ సిస్టమ్ కూడా డెవలప్ అవుతుంది. గోబర్ గ్యాస్ ఉపయోగించడం చేత ఎటువంటి బ్లాస్టింగ్ ఉండదు. ఎల్పిజి గ్యాస్లో ప్రాణ నష్టం జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎల్పిజి గ్యాస్ are బంద్ చేసి సోలార్ స్టవ్ని, గోబర్ గ్యాస్ని ప్రజలందరికీ అందిస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాము. ఎప్పుడైతే మనం గోబర్ గ్యాస్ ఉత్పత్తి చేస్తామో ఈ గోబర్ గ్యాస్తో నడిచేటువంటి వెహికల్స్ వస్తాయి ఫ్యూచర్లో. ఏ విధంగా అయితే దుబాయ్ దేశాలు మనకు పెట్రోల్ అమ్ముతున్నాయి, డీజిల్ అమ్ముతున్నావో, మన సొమ్మును వాళ్ళు తీసుకెళ్తున్నారో, అదేవిధంగా ప్రపంచ దేశాలన్నిటికీ మనం పెద్ద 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 షిప్పుల్లో మన గోబర్ గ్యాస్ని ఎక్స్పోర్ట్ చేసి ప్రపంచ దేశాలకు అక్కడ నుండి మనం రెవెన్యూ సంపాదిద్దాం. కాబట్టి భారతదేశంలో 150 కోట్ల జనాభాకు దాదాపుగా డైరెక్ట్గా ఈ గోబర్ గ్యాస్ ఉత్పత్తి చేసే ప్లాంట్లు ఇవ్వడం చేత ఎంప్లాయ్మెంట్ దొరుకుతుంది. ఇక స్వశక్తీకరణ, మహిళా స్వశక్తీకరణ. కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి 33% రిజర్వేషన్ బిల్లును మేము ఒప్పుకోవడం లేదు. ఎందుకంటే అర్ధనారీశ్వర తత్వం, ఎత్ర నారస్తు పూజంతే రమంతే తత్ర దేవత, ఆడవాళ్లకు సగభాగం కావాలి. జై మహాభారత్ పార్టీ ఎజెండాలో ఏం చెప్తున్నామంటే, జై మహాభారత్ పార్టీ ఆడవాళ్లకు 50% రిజర్వేషన్ కల్పిస్తుంది అని జాతీయ ఎజెండాలో లోక్సభ ఎన్నికల సందర్భంగా, ఈ ఆంధ్రప్రదేశ్ ఎన్నికల సందర్భంగా మేము చెప్తా ఉన్నాము. ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా పోటీ చేయడానికి ఆడవాళ్లకు 50% రిజర్వేషన్ మేము తీసుకొస్తాము. కాబట్టి దేశ ప్రజలలో ఆడ మహిళలందరూ, ఆడవాళ్ళందరూ జై మహాభారత్ పార్టీని గెలిపించవలసిందిగా కోరుతా ఉన్నాము. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రోడ్డు రవాణా వ్యవస్థను మెరుగుపరుస్తాము. భారతదేశంలో మరియు ఆంధ్రప్రదేశ్లో నదులన్నింటినీ పూర్తిగా అనుసంధానం చేసి గ్రామ గ్రామానికి స్వచ్ఛమైనటువంటి తాగునీరు అందించే విధంగా, అదేవిధంగా ప్రతి ఎకరానికి నీరు అందే విధంగా, గ్రామీణ స్వశక్తీకరణ చేసే విధంగా రైతులు, రైతు కూలీలు, రైతాంగము, వ్యవసాయ రంగము అభివృద్ధి పడేలా జై మహాభారత్ పార్టీ చర్యలు తీసుకుంటుందని చెప్పేసి తెలియపరుస్తున్నాం. ప్రపంచంలో ఎవరు ప్రకటించిన విధంగా జై మహాభారత్ పార్టీ కేంద్ర స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో మినిమం సపోర్ట్ ప్రైస్, కనీస మద్దతు ధర రైతులకు మేము ఖరీఫ్ సీజన్లో, రబీ సీజన్లో ఖచ్చితంగా ప్రకటిస్తామని మాటిస్తున్నాము. ఏ పంట కొనుగోలు చేస్తే ఏ ధర నిర్ణయించాలి అనేది గ్రామ కమిటీలను నిర్ణయించి ప్రజల అభిప్రాయాన్ని సేకరించి ఖరీఫ్ సీజన్కు, రబీ సీజన్కు మెన్యూ కార్డు ఇష్యూ చేస్తాం. ఈ పంట వేస్తే ఈ ధరకు కొనుగోలు అవుతుంది అని మినిమం సపోర్ట్ ప్రైస్. దాని ద్వారా రైతులకు, రైతు కూలీలకు ఎంతో లాభం చేకూరుతుంది. అదేవిధంగా గ్రామ గ్రామంలో, ప్రతి గ్రామంలో ఆంధ్రప్రదేశ్లో సర్కార్ మార్కెట్ యార్డ్ అంటే ప్రభుత్వ మార్కెట్ యార్డ్ని ఏర్పాటు చేసి ఆ ఊర్లో పండిన పంట 5 నిమిషాలు అక్కడే కొనుగోలు చేసి రైతులకు డబ్బులు ఇచ్చే విధానాన్ని మేము తీసుకొస్తాము. ఎక్కడో పల్లెటూళ్ళ పంట పండించి పట్టణాలకు వచ్చి మార్కెట్ యార్డ్లో పడిగాపులు కావాల్సిన అవసరం మీకు ఉండదు. కేంద్ర ప్రభుత్వం మీద రాష్ట్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వం మీద కేంద్ర ప్రభుత్వం చెబుతూ ధాన్యం వర్షానికి తడిసిపోతుంటుంది, మొలకలు ఎత్తుంటాయి. కాబట్టి ఈ రకంగా జాప్యం జరగకుండా సత్వర కొనుగోలు చేసే విధంగా కనీస మద్దతు ధరతో జై మహాభారత్ పార్టీ చర్యలు తీసుకుంటుంది, మా ఎజెండాలో ఉంది. అదేవిధంగా జై మహాభారత్ పార్టీ ఎమ్మెల్యేలకు, ఎంపీలకు వారి వారి నియోజకవర్గాలలోనే, జై మహాభారత్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎమ్మెల్యేలకు, ఎంపీలకు వారి వారి నియోజకవర్గాలలోనే స్థాయి రూపకంగా ఇల్లు, అక్కడే ఎమ్మెల్యే ఎంపీలు ఉండడానికి ఆవాసం అంటే నివాసము మరియు కార్యాలయం ఏర్పాటు చేసి 10 గంటల నుండి 5 గంటల వరకు వాళ్ళు కూడా ప్రభుత్వ ఉద్యోగుల్లాగా డ్యూటీ చేయాలి. ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా, మినిస్టర్లుగా ఉన్న వాళ్ళు వాళ్ళ ప్లేస్లో కూడా వాళ్ళ రిప్రజెంటేటివ్స్, వాళ్ళ అటెండెన్స్ జవాబుదారీ ఉండాలి. అంటే పార్లమెంట్ సెషన్ జరిగినప్పుడు, అసెంబ్లీ సెషన్ జరిగినప్పుడు వెళ్ళొచ్చు, అటెండ్ కావచ్చు. మిగతా టైంలో వచ్చి ఎమ్మెల్యేలు, ఎంపీలు వాళ్ళ వాళ్ళ కార్యాలయంలో వాళ్ళ క్షేత్రాల్లోనే కూర్చుంటే ఎట్లా మన తానేదారు అంటే మన ఎస్ఐ, ఎంఆర్ఓ, తహసీల్దార్ ఎలా కూర్చుంటారో ఆ రకంగా కూర్చుంటే ప్రజల సమస్యలు తొందర పరిష్కారం అవుతాయని మా జై మహాభారత్ పార్టీ భావిస్తుంది. ముఖ్యంగా జై మహాభారత్ పార్టీ ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఆహ్వానించడం ఏంటంటే, మీ పిల్లల్ని ఎప్పుడు డాక్టర్ కావాలా, ఇంజనీర్ కావాలా, ఎంబీఏ చదవాలా, ఇది చదవాలా అని చెప్తున్నారు, వ్యాపారం చేయాలని చెప్తున్నారు తప్ప నా కొడుకు, నా కూతురు లేదా మా చుట్టాలు, మా బంధువులు ఎమ్మెల్యే కావాలా, ఎంపీలు కావాలని మీరు కోరుకోవడం లేదు. నేనేం ఆహ్వానం చేస్తున్నా అంటే ప్రతి గ్రామం నుండి మీ కుటుంబాల్లోని పిల్లల్ని, యువతని, పెద్దల్ని ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా పోటీ చేయడానికి ప్రోత్సహించండి. ఎందుకంటే అందరూ ఉద్యోగాలు చేస్తే మళ్ళీ భవిష్యత్తులో ఈ భారతదేశాన్ని, ఆంధ్రప్రదేశ్ ఎవరు పరిపాలన చేయాలి? అందుకొరకే పరిపాలనలో కూడా ఒక భాగం కావాలి మీరు ఆంధ్రప్రదేశ్ ప్రజలకి. చాలామంది వివిధ పార్టీలలో టికెట్ల కొరకు ఆశిస్తుంటారు, రాజకీయంగా ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా పోటీ చేయడానికి. టికెట్లు రానంత మాత్రం నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు. విసికి వేసారిన అంటే అన్ని పార్టీలలో పొత్తులు ఎత్తులలో టికెట్లు రాని వాళ్ళు, లేదా అధిక అధిక మెంబర్స్ ఉన్నప్పుడు టికెట్లు రాని వాళ్ళు, వీళ్ళందరికీ జై మహాభారత్ పార్టీ సాధారణంగా ఆహ్వానం పలుకుతుంది. అందరూ ఒక తాటి వినికి వస్తే ప్రత్యామ్నాయ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయొచ్చు అనేది జై మహాభారత్ పార్టీ యొక్క సంకల్పము. వివిధ పార్టీలలో ఉన్నటువంటి వాళ్ళందరూ తన్ మన్ ధన్సే అంటే ఆర్థికంగా, బలంగా, సామాజికంగా, సాధనపరంగా అన్ని సిద్ధమై యుద్ధానికి, ఎన్నికల యుద్ధానికి మీరు సిద్ధంగా ఉన్నా ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్స్లో, ఎంపీ ఎలక్షన్స్లో మీకు టికెట్ రాలేదు అంటే మీరు నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు. అటువంటి యోధులందరూ 175 మంది జై మహాభారత్ పార్టీ వేదిక మీదకి రండి. అదేవిధంగా 25 మంది ఎంపీ యోధులు జై మహాభారత్ పార్టీ వేదిక మీదకి రండి. ఖచ్చితంగా మేము టికెట్లు ఇచ్చి మీకు ఎంకరేజ్ చేసి సహకరిస్తాము. జై మహాభారత్ పార్టీ ప్రభుత్వాన్ని తీసుకొచ్చే విధంగా ప్రయత్నం చేద్దామని చెప్తా ఉన్నా. జై మహాభారత్ పార్టీ ఖచ్చితంగా ఎమ్మెల్యే సీట్లు, ఎంపీ సీట్లు సగభాగం ఆడవాళ్లకు, యువతకు కేటాయిస్తుందని చెప్పేసి ఘంటాపదంగా చెప్తున్నాం. కాబట్టి ఆంధ్రప్రదేశ్లోని మహిళలందరూ జై మహాభారత్ పార్టీ వైపు వచ్చి ఎంపీ ఎమ్మెల్యేలుగా పోటీ చేసి మీ యొక్క శక్తిని అబల కాదు సబలాన్ని నిరూపించవలసిన ఆవశ్యకత, అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ ప్రజలకు నేను సవినయంగా విన్నవించుకుంటున్నా. జై మహాభారత్ పార్టీ ఎవరిని విమర్శించొద్దు అని నిర్ణయించుకున్నాం. ఫిబ్రవరి 29న Constitution Club of India speaker హాల్లో ఢిల్లీలో మీటింగ్ జరిగింది, జాతీయ సమావేశం, ప్లీనరీ జై మహాభారత్ పార్టీ. అందులో నేను చెప్పాను మా పార్టీ క్యాడర్కి అందరికీ అఖండ భారతదేశంలో ఎవరిని విమర్శించడం వల్ల వచ్చే ప్రయోజనం లేదు. జై మహాభారత్ పార్టీ ఎవరు, ఏం చేయాలనుకుంటే ప్రజలకు అది మాత్రమే చెప్తూ ముందుకు వెళ్ళండి అని. కాబట్టి మీరు రాజకీయంగా ఎవరికి శత్రువులం కాదు, అలాగని చెప్పేసి ఎవరికి మిత్రులము కాదు. జై మహాభారత్ పార్టీ ఎవరికి ఎప్పుడు పొత్తులు ఎత్తులతో పాల్గొనదు. మా ఎజెండా పర్ఫెక్ట్ ఉంటుంది. గ్రామ స్థాయి వరకు జై మహాభారత్ పార్టీలో జెండా పట్టిన వాళ్ళకందరికీ పార్టీలో పోటీ చేయడానికి మేము అవకాశం కల్పిస్తామని మాటిస్తున్నా. కాబట్టి ముఖ్యంగా నిరుద్యోగ యువత ఈ నిరుద్యోగ యువతను ఖచ్చితంగా ఉద్యోగాలు ఇచ్చే విధంగా జై మహాభారత్ పార్టీ సంకల్పం చేసింది. భారతదేశంలో ఒక రూపాయి విలువ అమెరికా $2 సమానంగా తీసుకొస్తామని చెప్పేసి జై మహాభారత్ పార్టీ లక్ష్యం. అది ఖచ్చితంగా చేసి తీరుతుంది జై మహాభారత్ పార్టీ. అదేవిధంగా ప్రస్తుతం ఉన్నటువంటి GST 28% ఉంది. ఆ GST 28% పన్ను విధానాన్ని మేము రిపీల్ చేసి కొత్తగా కామన్ ట్యాక్స్ సాధారణ పన్ను 16% తీసుకొచ్చే విధంగా రూపకల్పన చేశాం ఆ ఎజెండాలో. తద్వారా ప్రజలకు ఉన్నటువంటి ఆర్థిక భారము, ఈ కేంద్ర ప్రభుత్వం యొక్క దోపిడీ నుండి రక్షణ దొరుకుతుందని చెప్పేసి నేను భావిస్తున్నా. సో జై మహాభారత్ పార్టీకి చదువుకున్న వాళ్ళు అందరూ ఆడ మొగ విద్యార్థులు అందరూ కలిసి జై మహాభారత్ పార్టీకి సహకరించండి. గ్రామ గ్రామాన రైతులు, రైతు కూలీలు, కర్షకులు, కార్మికులు, ఉద్యోగులు అందరూ జై మహాభారత్ పార్టీకి సహకరించండి. ఒక కొత్త కారు కొన్నా లేదా ఒక కొత్త ఇల్లు కట్టినా, కొత్త వస్త్రం తీసుకొచ్చినా మీకు సంతోషం అనిపిస్తుంది. అదేవిధంగా కొత్త రాజకీయ నాయకులు, కొత్త రాజకీయ పార్టీ మీ జీవితంలోకి అడిగిడితే మీకు సంతోషం వస్తుంది. సంతోషాన్ని కొత్తగా వచ్చిన ప్రభుత్వం తీసుకొస్తుంది జై మహాభారత ప్రభుత్వం అని చెప్పేసి నేను తెలియపరుచుకుంటున్నా. కాబట్టి యావత్ ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ నేను విన్నవించేది ఏంటంటే, వివిధ పార్టీల్లో విసిగి వేశారు, వివిధ పార్టీల్లో మీ టైం వృధా చేశారు, ముసలి వాళ్ళు కావడానికి దగ్గర పడుతున్నారు, అయినా మీకు ఎంపీ ఎమ్మెల్యేగా పోటీ చేయడానికి లాలీపాప చూపిస్తున్నారు, వచ్చే టర్మ్ వచ్చే టర్మ్ అని. కాబట్టి ఈ మాయ నుండి బయటికి రండి. జై మహాభారత్ పార్టీ స్వాగతం పలుకుతుంది. జై మహాభారత్ పార్టీ నుండి ఎంపీ ఎమ్మెల్యేగా పోటీ చేయడానికి అందరినీ సాధారణంగా మహిళలని, యువకులని అందరినీ సాధారణంగా ఆహ్వానిస్తుంది. వివిధ రాజకీయ పార్టీలో టికెట్ రాని వాళ్ళని కూడా జై మహాభారత్ పార్టీ సాధారణంగా ఆహ్వానిస్తుంది. జై మహాభారత్ పార్టీకి ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ ఓటు వేసి జై మహాభారత్ పార్టీ యొక్క ప్రభుత్వాన్ని తీసుకొచ్చి నేను చెప్పిన ఎజెండా మొత్తం అమలు చేసి పేదరిక నిర్మూలనే జై మహాభారత్ పార్టీ ప్రధాన లక్ష్యంగా ముందుకు వెళ్తూ ఉంది. జై మహాభారత్ పార్టీ, జై Hind. Election commission of India దగ్గర సబ్సిడీలో చేతిలో చక్రం పెండింగ్ నడుస్తుంది. కాబట్టి మీన్గేల్ ఎలక్షన్ టైంలో ఒకవేళ ఆ టైంకి వస్తే సరే, లేదంటే ఫ్లూటో ఏదో ఒక సింబల్ మేము తీసుకుంటున్నాం త్వరలో.
మీ అభ్యర్థులను ఎప్పుడు ప్రకటిస్తారు?
అభ్యర్థుల్ని సరిగా ఉగాది పండగ సందర్భంగా ఈరోజు ఫస్ట్ రిలీజ్ చేసేది ఉంది. అందరూ దాదాపు ఫస్ట్ రిలీజ్లో 23 మందిని అనౌన్స్మెంట్ చేసేది ఉండే. కాకపోతే అందరూ ఈ లాస్ట్ మూమెంట్లో రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, మన నూతన సంవత్సరం ఉగాది రాబోతుంది సార్, ఉగాది పోయిన తర్వాత చేస్తే శుభప్రదంగా ఉంటుంది అని చెప్పేసి వాళ్ళ నివేదిక, వాళ్ళ విన్నపం మేరకు మేము ఉగాది పోయిన 1-2 రోజుల లోపల, అంటే ఉగాది 1-2 రోజుల తర్వాత జై మహాభారత్ పార్టీ యొక్క మొదటి లిస్టును ప్రకటిస్తాము. రెండో లిస్టు దాదాపుగా 18వ తారీఖు నామినేషన్ స్టార్ట్ చేసిందా, మూడో లిస్టు 20 కల్లా ఫినిష్ చేసేస్తాం సార్ మొత్తం.
175
దాదాపుగా ఉన్నారు. మా దగ్గర అయితే లిస్టు 400 మందికి ఉంది. కాకపోతే ఇంకా కొత్త వాళ్ళు వస్తే గుడ్, బెటర్, బెస్ట్ ఆప్షన్లు చూస్తున్నాము. ఇంకోటి సగము ఆడవాళ్ళకు ఇద్దామని మా ఉద్దేశం. 175 సీట్లలో నిజంగా పోటీ చేయడానికి ముందుకు వస్తే 100 సీట్లైనా ఆడవాళ్ళకి ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఆడవాళ్ళకు, యువకులకు కూడా సిద్ధంగా ఉన్నాము. విద్యార్థులకు ప్రతి యూనివర్సిటీ నుండి ఒక విద్యార్థి ఒక విద్యార్థిని కూడా టికెట్ ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాము. ఎంకరేజ్ కూడా చేస్తాము. సో ఆ రకంగా మేము ముందుకు వెళ్తున్నాం సార్.
ఇప్పుడు ఎన్నికల్లో పోటీ చేయాలంటే డబ్బు లేనిదే సాధ్యం కాదు.
సార్
మీ పార్టీకి నిధులు ఎట్లా వస్తాయి? మీరు ఎలా అభ్యర్థులకు ఎట్లా నిధులు సమకూరుస్తారు?
సార్ డబ్బు పరంగా వస్తే నేనే లక్ష్మీపతిని, భగవంతుని దయతో మాకు డబ్బుకి ఏం కొదవలేదు సార్. ఒకరిని చేజాసి ఫండ్స్ కొరకు అడగాల్సిన ఆవశ్యకత కానీ అవసరం కానీ మాకు లేదు. కాకపోతే ఇది ప్రజాస్వామ్యబద్ధం కాబట్టి జై మహాభారత్ పార్టీకి లక్షల మంది మెంబర్స్ ఉన్నారు సార్. మా మెంబర్స్ ఒక్కొక్కరు 1,00,000 రూపాయలు డొనేట్ చేయడానికి, ఒక్కొక్కరు 11,000, ఒక్కొక్కరు 1,000 రూపాయలు జై మహాభారత్ పార్టీ కొరకు దానం చేయడానికి చాలా సిద్ధంగా ఉన్నారు. వాళ్ళు ఫోన్లు చేస్తూనే ఉంటారు నాకు ఎన్నికల సందర్భంగా, సార్ మా భాగస్వామి
మీ పార్టీ అభ్యర్థులకు కూడా మీరు ఖర్చులకి నిధులు ఇస్తారు.
ఖచ్చితంగా. అంటే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా నియమావళికి లోబడి, ఆ ఎన్నికల ఎక్స్పెండిచర్ యొక్క గైడ్లైన్స్కి లోబడి మేము సంపూర్ణంగా జై మహాభారత్ పార్టీ మా అభ్యర్థులను ఎల్లవెల్లగా కాపాడుతుంది. అదేవిధంగా జై మహాభారత్ పార్టీకి పోటీ చేయడానికి వచ్చే అభ్యర్థులు కూడా స్వశక్తితో మొట్టమొదటిది కావాల్సింది అభ్యర్థులకు ఉండాల్సింది సేవాభావం, ప్రజలకు ఖచ్చితంగా సేవ చేయాలనే సదుద్దేశం ఉన్నటువంటి వాళ్ళే ఉండాలి సార్. సో లాభాపేక్ష లేకుండా, రేపొద్దున కరప్షన్ లేకోకుండా అటువంటి వ్యక్తులను మేము సెలెక్ట్ చేస్తున్నాము. మా సహకారం పార్టీ తరఫున ఎప్పుడు ఉంటుంది. మా సెలక్షన్ చేయబోయే ఎమ్మెల్యే అభ్యర్థులు కూడా ప్రజలకు మంచి చేస్తారని చెప్పి భావిస్తున్నాం సార్.
ఆంధ్రప్రదేశ్లో ఉన్న రాజకీయ పార్టీలు ఎవరైనా మిమ్మల్ని సంప్రదించారా? టికెట్ రాని వాళ్ళు కానీ ఎంపీ అభ్యర్థులుగా, ఎమ్మెల్యే అభ్యర్థులు చేస్తామని?
సార్, రాజకీయ పార్టీ నాయకులే నన్ను చాలా సందర్భాల్లో సంప్రదించారు ఢిల్లీకి వచ్చి. నేను పేర్లు చెప్పకూడదు. చాలామంది ఇక్కడ పెద్ద పెద్ద రాజకీయ నాయకులు నన్ను ఢిల్లీ వచ్చి కలవడం జరిగింది. ఎత్తుల పొత్తుల గురించి మాట్లాడడం జరిగింది. నేను స్పష్టంగా చెప్పడం ఏంటంటే, లైక్ మైండెడ్ సమాంతర విచారధార ఉన్నటువంటి వాళ్ళతో మేము కలిసి పనిచేస్తాం. కానీ ఎన్నికల్లో మాత్రం మేము ఎవరితో పొత్తులు పెట్టుకోము. ఎందుకంటే జై మహాభారత్ పార్టీ కష్టపడే ప్రతి ఒక్క నియోజకవర్గపు క్యాండిడేట్లకు టికెట్ దొరకాలనేది మా ఉద్దేశం. గఠబంధన్లో పోతే ఏమవుతుందంటే చాలామందికి టికెట్ దొరకవు, అది కూడా ఒక రకమైనటువంటి అన్యాయమే అవుతుంది. కాబట్టి జై మహాభారత్ పార్టీ ఎప్పుడు పొత్తులు ఎత్తులు ఉండవు. మాకు రాజ్యాధికారము ముఖ్యం కాదు సార్, సమాజ సేవ ముఖ్యం. కాబట్టి భారతదేశంలో ఆంధ్రప్రదేశ్లో జై మహాభారత్ పార్టీ అభ్యర్థులకు అందరికీ ప్రతి నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా పోటీ చేసే అవకాశాన్ని మేము కల్పించదలుచుకున్నాం సార్. జై మహాభారత్ పార్టీ.
సార్, మీ అభ్యర్థులు మతాలకు అతీతంగా ఉండబోతున్నారు లేకపోతే ఎంతమందిగా మీరు
సార్ ఏమంటున్నారు? Pardon please.
మతాలకు కుల మతాలకు అతీతంగా ఉండబోతున్నారా లేకపోతే కేవలం హిందువులకు మాత్రమే?
లేదు సార్, జై మహాభారత్ పార్టీ అనేది మన డెమోక్రసీ, ప్రజాస్వామ్యబద్ధంగా ఉన్నటువంటి పార్టీ. జై మహాభారత్ పార్టీ ప్రజాస్వామ్యంలో అందరికీ సమాన హక్కులు ఉంటాయి, సమాన స్వేచ్ఛ ఉంటుంది, సమాన విలువ ఉంటుంది. జై మహాభారత్ పార్టీ అందరినీ సమానంగా చూస్తుంది. భారతీయులా కాదా అనేది ఒక ముఖ్యము, దేశభక్తి ఉందా లేదా, సమాజ సేవ చేస్తారా లేదా అనేది మాది. కానీ మాకు కులంతో మతాలతో ఎటువంటి సంబంధం లేదు. మేము అన్ని కులాలని అన్ని మతాలని మేము కలుపుకొని పోతాం. ముఖ్యంగా చెప్పాలంటే ఈ కులం మతం అనేది వ్యక్తిగతం. రాజకీయ పరంగా, సేవ పరంగా, ప్రభుత్వ పరంగా మాకు అందరూ సమానమే సార్.